హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఒక అద్భుతమైనటువంటి ప్రదేశంలో ఉన్నాము. అది ఎక్కడంటే మన హిందూపురం దగ్గరలో ఉన్నటువంటి ఒక అద్భుతమైన పురాతనమైన ఆలయం ఇది. ఇది ఎక్కడుందంటే మన ఆ, పరిగి మండల్లో గొరవనహళ్లి అనే విలేజ్లో ఉంది. ఇది అతి పురాతనమైన మహాలక్ష్మి ఆలయం. ఇది చాలా అద్భుతంగా ఉంది చూడండి. ఇది చాలా మందికి తెలియదు ఈ ప్లేస్ ఎక్కడుంది అని. ఇది చూడండి, మొత్తం ఇదే కట్టడము, ఇదే పురాతనమైన మహాలక్ష్మి ఆలయము. ఇది ముందు పూర్వం పేరు గొరవనహಳ್ಳಿ మహాలక్ష్మి టెంపుల్, గొరవనహಳ್ಳಿ ఊరి పేరు కన్నడలో. ఇప్పుడు గొర్రెపల్లి అని పిలుస్తారు ఈ ఆలయాన్ని. చాలా అద్భుతంగా ఉంటుంది చూడండి. ఇదే ఆ దేవాలయము చూడండి, పురాతనమైనటువంటి శిథిలమైన దేవాలయము, ఐదు వందల ఏండ్ల పురాతన ఆలయం ఇది చూడండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూస్తాం. ఇదే చూడండి అద్భుతమైనటువంటి ఆలయము, చాలా పురాతనమైన ఆలయం ఇది చూడండి. అంతా ధ్వంసం అయిపోయింది, ఇది కింద పడిపోయింది అంతా మట్ గోడలన్నీ, కానీ ఇప్పటికీ చెక్కు చెదరలేదు ఇక్కడ మనకి ఆలయము. ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఆధీనంలో ఉంది ఇక్కడ మనకి ఆలయము. మనకి ఇదే మొత్తం ఈ ఆలయం యొక్క కాంపౌండ్. ఈ ఆలయము ఇదే శిథిల శిథిలావస్థకు చేరినటువంటి పురాతనమైన మహాలక్ష్మి ఆలయము. అది ఎదురుగా ఉండే శివాలయము చిన్నది. ఇప్పుడు మనం నేను లోపలికి పోయి మీకు చూపిస్తాను చూడండి. అంతా మనకి ఇక్కడ పడిపోయినటువంటి ఆనవాళ్ళు కనిపిస్తాయి చూడండి. అక్కడ ఒక మనకి మనకి చేప ఆకారం ఉంది ఇక్కడ. ఈ శిథిలమైనటువంటి ఆలయము అలాగే ధ్వంసం అయిపోయింది చూడండి, మొత్తం గోడ అంతా పడిపోయింది. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్. ఇది ఆలయం లోపలికి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్ ఇది మనకి చూడండి. ఇక్కడ మనకి మెయిన్ ఎంట్రన్స్ మనం దాటుకొని వస్తే లోపల ఒక అద్భుతమైనటువంటి ప్రాకారం ఉంది. ఇది మనకి మెయిన్ దేవాలయము. ఇది మనం ఇలాగొచ్చినాము ఈ మంటపం నుంచి లోపలికి, ఈ మంటపం నుంచి వచ్చినాము. ఈ మంటపం అంతా కూడా శిథిలావస్థకు చేరుకుంది. ఈ మంటపం మనం దాటుకొని వస్తేనే కాంపౌండ్ పైన అనేకమైన శాసనాలు కనిపిస్తాయి మనకి చూడండి. ఇక్కడ చాలా అనేక శాసనాలు ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఈ గోడల పైన అంతా శాసనాలే మనకి. అలాగే మెయిన్ దేవాలయంకి ముందరే మనకి కొన్ని ఇక్కడ శిల్పాలు కనిపిస్తాయి, రాతి శిల్పాలు చూడండి. ఇక్కడ కామసూత్ర భంగిమలు ఉన్నాయి ఇక్కడ మనకి. ఇక్కడ ఇది ఈ శిల్పము, ఈ శిల్పం చూస్తే మీకు తెలుస్తుంది ఇక్కడ ఇది. మళ్ళీ దీనిపైన ఒక శిల్పం ఉంది. మళ్ళీ అలాగే ఇక్కడ కూడా కొన్ని శిల్పాలు ఉన్నాయి చూడండి. చాలా అద్భుతమైన శిల్పాలు ఇవి కూడా.
ఇక్కడ ఎవరో నాట్యం చేస్తున్నట్లుగా ఉంది. మళ్ళీ ఇక్కడ కూడా రెండు శిల్పాలు ఉన్నాయి, చూడొచ్చు మీరు, ఉబ్బు శిల్పాలు. ఇదే మెయిన్ మనకి మెయిన్ దేవాలయం లోపలికి ఇలా మెయిన్. మనము ఇక్కడ ప్రాకారం చుట్టూ ఒక ప్రాకారం చుట్టూ మీకు ఏముందో చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఈ ప్రాకారం మొత్తం, ఈ ప్రాకారం మీద అంతా మీకు శాసనాలే కనిపిస్తాయి, కన్నడ శాసనాలు అన్నీ ఇది. మళ్ళీ ఇక్కడ మనకి ఒక నాగేంద్రుడు ఉన్నాడు ఇక్కడ, సర్పం సర్పం శిల్పం, సర్ప శిల్పము. అలాగే గణపతి నాగదేవతల విగ్రహాలు ఉన్నాయి చూడండి. మొత్తం ఇదే మనకి దేవాలయ ప్రాకారము. అలాగే ఇదే మనకి గర్భగుడి చూడండి. పైన అంతా మనకి ఈ గర్భగుడి పైన ఉన్నటువంటి గోపురం మనకి ఈ ఇటుక గారెతో కట్టుకునేటువంటి గోపురము. అలాగే కిందంతా రాయిది చూడండి. ఇదే మనకి మెయిన్ ఈ దేవాలయ ప్రాకారము చూడండి. అంత మొత్తం శిథిలం అయిపోయింది. ఇక్కడ గర్భాలయం ముందు ఉన్నటువంటి ప్రాకారము. మూడు మూడు రెండు ఎంట్రన్స్లు ఉన్నాయి ఈ దేవాలయానికి చూడండి. ఇది కూడా మనకి ఇది కూడా మనకి ఒక చిన్న గుడి, ఈ ప్రాకారంలో ఉన్నటువంటి చిన్న గుడి. ఆంజనేయ స్వామి ఉన్నాడు ఇక్కడ, మీరు చూడొచ్చు. ఆంజనేయ స్వామి మీకు కనిపిస్తున్నాడు. ఈ గుడిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి క్షేత్రపాలకుడు. అంటే ఇది మీకు మహాలక్ష్మి ఆలయం. ఇది గొరవనహಳ್ಳಿ మహాలక్ష్మి ఆలయం. అప్పటి కాలంలో గొరవనహಳ್ಳಿ అని అంటుండ్రు, ఇప్పుడు గొర్రెపల్లి అయిపోయింది. మనకి ఇదొక ఎంట్రన్స్, ఇది మెయిన్ ఎంట్రన్స్ కాదు మనకి, మనం వచ్చినామే అది మెయిన్ ఎంట్రన్స్, అది మెయిన్ ఎంట్రన్స్, ఇది రెండవ ఎంట్రన్స్. అలాగే మీరు ఇక్కడ చూస్తే ధ్వజస్తంభం కూడా ఉంది. ధ్వజస్తంభము, ఈ ధ్వజస్తంభం చూడండి, మెయిన్ ధ్వజస్తంభం పైన ఇక్కడ కూడా మనకి ఒక శిల్పం ఉంది, దేవతా శిల్పము, దేవి శిల్పము. అలాగే ఇక్కడ ప్రతి ఆలయంలో ఉన్నట్లు బలిపీఠం, బలిపీఠం కూడా చూడొచ్చు మీరు. బలిపీఠం, ధ్వజస్తంభము, బలిపీఠం. అలాగే మెయిన్ మనకి ప్రధాన ఆలయం ఇది, ప్రధాన ఆలయం చూడండి. ఇక్కడ మనకి ద్వారపాలకులు ఉన్నారు, జయ విజయులు ద్వారపాలకులు. ప్రధాన ఆలయం మనకి లోపలికి పోతే ఇక్కడ ఒక మంటపం. ఈ మంటపంలో నాలుగు స్తంభాలు ఉన్నాయి. ఇక్కడ మనకి చూడొచ్చు మీరు నాలుగు మంటపాలు. ఇదే ఆ మంటపాలు. ఇక్కడ చిన్న చిన్న శిల్పాలు కూడా ఉన్నాయి, మీకు చూడొచ్చు ఇవి శిల్పాలు. పైన ఇలాగుంది, పైన ఇలాగుంది మనకి ఒక తామర పుష్పంతో కూడినటువంటి పైకప్పు. చూడండి, ఇదే మంటపము. మీకు క్లియర్గా చూపిస్తా నిదానంగా. మనకు అదొక ఎంట్రన్స్, మళ్ళీ ఇదొక ఎంట్రన్స్. మనం ఈ ఎంట్రన్స్లో నుంచి లోపలికి వచ్చినాము. ఇది మహాలక్ష్మి టెంపుల్. ఇది చూడండి, ఇక్కడ గర్భగుడి వాకిలు వేసినారు మనకి. లోపలికి ఎవరు అలో లేదు కాబట్టి ఇక్కడ ఏం కనిపిస్తూ లేదు. లోపల విగ్రహం కూడా ఉంది, కానీ మనకి లోపలికి పోయేదానికి ఇక్కడ లోపల వాకిలు వేసినారు. ఇదే మనకి ఆలయం. చాలా అద్భుతంగా ఉంది. ఎక్కువ శిల్పాలు లేవు కానీ ఇక్కడ, కానీ మనకి ఇక్కడ చాలా పురాతనమైన ఆలయం ఇది. విజయనగర రాజుల కాలంలో నిర్మించినటువంటి అద్భుత ఆలయం అని చెప్పొచ్చు. చూడొచ్చు, ఇక్కడ మనకి ఇంకొక మంటపం ఉంది. ఇది ఒక మంటపం, పాడైపోయిన మంటపం. మనం ఈ ఎంట్రన్స్ ఈ ఎంట్రన్స్లో నుంచి మనం బయటికి వెళ్తున్నాం ఇప్పుడు, రెండవ ఎంట్రన్స్. చూడండి, చుట్టూ పొలాలు, మనకి చుట్టూ పొలాలు ఉన్నాయి. మధ్యలో ఈ ఆలయం ఉంది. చూడండి, అద్భుతంగా ఉంది. ఇక్కడ ఒక గోపురం ఉంది అని మనకి తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడంతా పడిపోయింది, అందుకు ఇక్కడ ఒక గోపురం ఉంది అని మనకి తెలుస్తుంది. చాలా పురాతనమైనది, పురాతన దేవాలయం కాబట్టి ఇక్కడ పడిపోయింది. అలాగే మనకి కొన్ని విగ్రహాలు ఉన్నాయి చూడండి ఇక్కడ. అన్నీ పడిపోయినటువంటి చెక్కు చె చెక్కు చెదరలేదు విగ్రహాలన్నీ ఇక్కడ పొలాల్లో పడేసినారు. ఇక్కడ మనం చూడొచ్చు. చూడండి, ఇక్కడ ఒక వీరభద్ర స్వామి విగ్రహం ఉంది. చాలా అద్భుతంగా ఉంది చూడండి వీరభద్ర స్వామి. మీరు చూడొచ్చు ఇక్కడ ఈ విగ్రహంలో మనకి ఇక్కడ శివుని త్రిశూలము, డమరుకము రెండు ఉన్నాయి. ఖడ్గము, నాలుగు చేతులతో మనకి వీరభద్ర స్వామి కనిపిస్తున్నాడు. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది వీరభద్ర స్వామి విగ్రహం. ఇది బయట గుడి బయట ఉన్నటువంటి అద్భుత విగ్రహాలు బయట పడేసినారు ఇక్కడ విగ్రహాలు. ఇక్కడ పొలం మొత్తం చుట్టూ పొలం చూడండి. ఈ దేవాలయం, ఇది దేవాలయం చుట్టూ పొలాలే ఉన్నాయి ఇక్కడ. అద్భుతంగా ఉంది ఇక్కడ.
అదే మెయిన్ మనకి ప్రధాన దేవాలయం. ఇక్కడ వీరభద్ర స్వామి. ఇక్కడ ఇక్కడ అన్నీ మనకి చెట్లు కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఈ ఈ గుడి ఇంకా బాగా ఇంప్రూవ్ చేయాలా, చేస్తే మాత్రం బాగా టూరిస్ట్ ప్లేస్ అవుతుంది ఇక్కడ. అంటే ఎవరికి తెలియదు ఈ ఈ ప్రా ఈ ఇది దేవాలయం ఉంది అని ఎవరికి తెలియదు. ఇప్పుడిప్పుడే మనకి గుర్తింపు వస్తుంది ఈ దేవాలయానికి, ఇక్కడ దేవాలయం ఉన్నట్లుగా. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.